ఈ రోజు దినముందున ఒక కన్నా తండ్రి వేషం కూడా మార్చి దీన్ని బిడ్డ బిడ్డని చెప్పి కంచుకోటకు తీసుకురాకపోతే నా పేరు కాలాద్రుడన్నా. వాడు ఇంత మాటలు పలికినాడా తందానా. కాలద్రుడు ఆ రోజు దినం ముందున 12,000 మంత్ర జపము చదివి నిమ్మకాయ పుటాయి దిద్ది ఎప్పుడూ నెత్తి మీద కొట్టిండు అన్న కన్న తండ్రి వేషంబు వేసినాడా తందాన
తండ్రి వేషము వేసినాడా తందాన దాన
అన్న దుర్గరాజుల ఏషం వేసినాడే తందాన దాన
తందాన దాన దుర్గరాజుల వేషం వేసినాడా తందాన దాన
అన్న కాంతమాని ముందాట పుట్టినాడా తందాన దాన.
తందాన దాన కాంతమని ముందడ పుట్టినాడే తందాన దాన.
కన్నా తండ్రి వేషం వేసి కారణ్య అడవిలో ఒక కాంతమని ముందట పుట్టాడు.
బిడ్డ
దాహం
అమ్మా కాంతమణి
దాహం
కారణి అడవిలో కాంతమనే కన్న బిడ్డ ఎక్కెక్కి పడతావు ఎందుకమ్మా ఎందుకమ్మా కారణి
కారణ్య అడవిలో కన్న బిడ్డ కాంతమాని
అడవిలో కన్న బిడ్డ కాంతమాని
అరే
ఎక్కెక్కి పడతావు ఎందుకమ్మో ఎందుకమ్మా.
కారణి అడవిలో కాంతమని కన్న బిడ్డ ఎక్కెక్కి పడతావు ఎందుకమ్మా ఎందుకమ్మా.
కారణ్య అడవిలో కన్న బిడ్డ కాంతమాని ఎక్కెక్కి పడతావు ఎందుకమ్మో ఎందుకమ్మా.
దయ్యాలు భూతాలు తిరిగేటి స్థలములో
దెయ్యాలు భూతాలు తిరిగేటి సమయములో
దెయ్యాలు భూతాలు తిరిగేటి స్థలముల
త్రాసు పాములమ్మ తిరిగేటి స్థలములో
త్రాసు పాములమ్మ తిరిగేటి స్థలములో
త్రాసు పాములమ్మ తిరిగేటి స్థలముల
ముద్దులు కొట్టే విసనాగులు తల్లి
కొట్టే విసనాగులు తల్లి.
ఆ కారండి అడవిలో కాంతమానే కాంతమాని ఎక్కెక్కి పడతావు ఎందుకమ్మా ఎందుకమ్మా.
కారండి అడవిలో కన్న బిడ్డ కాంతమాని ఎక్కెక్కి పడతావు ఎందుకమ్మో
కారణ్య అడవిలో కన్న బిడ్డో కాంతమాని ఎక్కెక్కి పడతావు ఎందుకమ్మో ఎందుకమ్మా.
ఆ ఎండిన చెట్టుకు రాలిన కోన
ఎందుకమ్మా.
ఎండిన చెట్టుకు రాలిన కోల,
అరరరరరే ఎండిన చెట్టుకు రాలిన కోన
ఎండిన చెట్టుకు రాలిన
ఎండిన చెట్టుకు రాలిన కోల.
ఆ రామ చక్కని తల్లి రామ చక్కని తల్లి కాంతమానే కాంతమాని ఎక్కెక్కి పడతావు ఎందుకమ్మా కన్న బిడ్డ
రామ చక్కని తల్లి కాంతమానే కాంతమాని ఎక్కెక్కి పడతావు ఎందుకమ్మో
కాంతమానే కాంతమాని.
ఎందుకమ్మా.
ఎందుకమ్మా.
అమ్మా బిడ్డ అత్త కొట్టినాద ఆరడి పెట్టెనా
అత్త కొట్టిన ఆరడి పెట్టిన
అత్త కొట్టిన ఆరడి
ఆ మామ తిట్టినాడా నేను మాటలన్ననా
మామ తిట్టినాడ నిన్ను మాటలన్నాడా
మామ తిట్టినాడ నిన్ను మాటలన్నాడా.
ఆ నీ భర్త కొట్టిండ కన్న బిడ్డ కన్న బిడ్డ ఎక్కెక్కి పడతావు ఎందుకమ్మా ఎందుకమ్మా.
నీ భర్త కొట్టిన కన్న బిడ్డో కాంతమాని ఎక్కెక్కి పడతావు ఎందుకమ్మో ఎందుకమ్మా.
కన్న బిడ్డ కాంతమాని ఎక్కెక్కి ఎడితేవు ఎందుకమ్మో ఎందుకమ్మా.
ఆహా నిన్ను కన్న తండ్రిని ఇక నేను వచ్చిన
నిన్నుగన్న తండ్రిని ఇక నేను వచ్చిన
కన్నెత్తి చూడవు కన్న బిడ్డ కన్న బిడ్డ నోరెత్తి కన్న బిడ్డ కాంతమని.
కన్నెత్తి చూడవు కన్న బిడ్డో కన్న బిడ్డో, నోరెత్తి మాట్లాడు కన్న బిడ్డో కన్న బిడ్డో.
కన్నెత్తి చూడవు కన్న బిడ్డో కాంతమాని, మాట్లాడు కన్న బిడ్డో కాంతమాని.
అమ్మరో బిడ్డ,
దాహం దాహం
అయ్యయ్యో నీళ్ళ కొరకు బాధపడుతున్నాని చెప్పి తల్లి దుర్గ రాజు వేషం కట్టిండు మాయ జాదు వాడు కాలాదుడు. ఆ బుర్రకాయల నీళ్ళు అటువంటి ఎవరు అక్కడ నీళ్లు దాపాడు.
నీళ్లు తాగినా కాంతమని నాలుగు దిక్కులు నదురు పెట్టి కాలసుని కళ్ళారా చూసింది. కాలాతుడే అనుకున్నది కానీ తండ్రి అనుకున్నది కానీ కాలసుని చెప్పి తెలవదాయ.
అవును
అవ్వ తండ్రి మీద బిడ్డ పడ్డాదో
కాదో
ఓ
అమ్మా కుమార్తె
నానా
దైవమా దైవానందానా,
ఏమంట చెప్పాలా ఓ నానా,
దైవమా దైవానందానా,
దైవమా దైవానంద
ఓ నానా నా కష్ట దుఃఖము నీకు ఏమంట చెప్పాలా నా తండ్రి.
పోతుంది, వాట్సాప్లో పోతుంది.
దైవమా దైవానందానా.
దైవమా యూట్యూబ్లో పోతుంది.
నానా పుష్పానికి వెళ్ళ మీ అల్లుడు తిరిగి రాలేదు నానా. మరి కొడుకు జాలకు వెళ్ళనా అత్తమామ తిరిగి రాలేదు.
అవును
3 రోజుల వస్తన రాదు, 5 రోజుల దినమైపాయా నాన్న. నా భర్త జల వస్తే అడిగిలో నేను పడిపోయి.
బిడ్డ అల్లుడు కవిన రాదు ఎక్కడ పోలేదా నా బిడ్డ కుమార్తె. పువ్వుల కొరకు వచ్చిన అల్లుడు పువ్వులు దొరకలేక 10 మందిలో ఎత్తిన మితమైనటువంటి కింద దించినట్టయితది. పులి మేర వచ్చి నక్క మేర మరిపోతే లాభం లేదని చెప్పి పువ్వులు దొరకలేక నా యొక్క అల్లుడు కవినరాజు నీ భర్త నా ఇంటికి వచ్చిండు బిడ్డ. మన కోటాలున్నాడు తల్లి రామయ్య.
మన ఇంటికి వచ్చిండు, మన కోటాలున్నాడే బిడ్డ, మన ఇంటికి వచ్చిండు బిడ్డ.
అల్లుడు కవినరాజు నా ఇంట్లో ఉన్నాడు బిడ్డ. అల్లుడే కవినరాజు,
అల్లుడు కవిరనారాజు
అల్లుడు కవినరాజు మన ఇంట్లో.
మన ఇంట్లో ఉన్నాడా?
అవును బిడ్డ, 15 రోజుల ఇక నిన్నటి నుంచి మామా నీ బిడ్డను తీసుకురా, మామా నీ బిడ్డను తీసుకురా.
పద నాన్న, అల్లుని చూడాలా పద,
అయ్యో అల్లుడా, మీ తల్లిదండ్రుల దగ్గరకు అంటే నా అవ్వకు నా నాన్నకు నాకు వాడచ్చు లేదు నాన్న. మామ నేను నీ ఇంట్లో ఉంటే నీ బిడ్డను తీసుకురా అంటే అందుకొరకు నేను ప్రయాణం వెళ్ళాను.
పద నాన్న, నేను చూడాలా పద.
దుర్గరాజు వేషం కట్టి కాంతమణి దేవిని కంచు కోటకు తీసుకొచ్చినాడా రాఘవ.
కంచు కోటకు తీసుకొచ్చినాడా రామ రామ.
రావు బిడ్డ ఓ కాంతమణి కుమార్తె బిడ్డ, ఇగో మన మేడలు మన కోటలు ఇవే.
ఈ కోటలు మనయ్య నానా.
అవును.
కోటలు బేడలు ఘనమైన మూటలు రాయి గృహములు ఎక్కడ చూద్దామన్నా దెయ్యాల బొమ్మలు దిష్టి బొమ్మలు ఉన్నాయి నాన్న. యంత్రాలు మంత్రాలు తాయిదలు కట్టున్నాయి కోటలు బేటాలు నాన్న మన అయితే కావయ్యో నానా. కోటలు
కోటాలు పేటాలు నాన్న మన అయితే కావయ్యా నాన్న.
కోటలు
కోటాలు పేటాలు నాన్న
కోడలు పెండలు మన కాదు, అసలు మన ఊరే కాదు ఇది.
అయ్యయ్యో నీకు తెలియదు, నీకు పెళ్ళైన 15 రోజుల పట్టుకుని కంచు కోట కాలాదుడు వచ్చిండు. ఓరి దుర్గరాజా, అరే దుర్గరాజా, నీ బిడ్డ నన్ను అటువంటి నాకేమంటే ఇయ్యలేదు, నీకు నాకు 25 అన్నాడు.
చీ, వాని పేరు ముట్టవా దుష్టుడు దుర్మార్గుడు పాపి చండాలకుడే.
25 పందెం ఆడినా కంచుకోట కాలాద్రి 25 పందెంలో అని కోటలన్నీ గెలుచుకున్న బిడ్డ, మన్ని తరిమి కొట్టి వేసిన బిడ్డ, కోటలు గెలుచుకున్న బిడ్డ,
వాని తరిమి కొట్టి నా బిడ్డ కోటలు గెలుచుకున్న బిడ్డ.
తల్లి
25 కోటలు గెలుచుకున్న తరిమి కొట్టేసిన వెళ్ళిపోయాడు.
మంచి పని చేసినావు.
అయితే నా అల్లుడికి నా బిడ్డకని చెప్పి ఈ కోటను మీకే నిర్మించాను.
ఈ కోటలల్లా ఉన్నదా?
నా అల్లుడు ఇదే కోటలో ఉన్నాడు.
అవును. నమ్మి బాయరో కాంతమణి దేవి తండ్రి పాపకారి కాలద్రుడు మోసము చేస్తాడని చెప్పి కాంతమనికి తెలియదాయ.
తెలియదాయే.
తండ్రి వేషంలో వస్తే తండ్రి వారిని నమ్ముకున్నది కానీ కాలద్రుడు అని చెప్పి తెలియదాయ. ఏడేడు మేడాలైనా ఎక్కుతున్నారే కొమ్మ,
ఏడేడు మేడాలైనా ఎక్కుతున్నాడే కొమ్మ, ఏడేడు మేడాలైనా
అద్దాల మేడాలైనా చాలా ఎక్కేరో కొమ్మ, అద్దాల మేడాలైనా
మీరు ఎక్కేరా కొమ్మ, అద్దాల మేడాలైనా.
అద్దాల మేడ ఎక్కింది నాదా కవిర్నా, ఎక్కడున్నావయ్యా?
చూడండి, నాదా నాదా అని చెప్పి అద్దాల మేడలు తిరగంగా నిమ్మకాయ పటాయి దిద్ది ఎప్పుడు నెత్తి మీద మోపుకున్నాడు. కన్నతండ్రి దుర్గరాజుల వేషం పడ మార్చి కాలాద్రి అన్న కాంతమాని ముందాట పుట్టినాడే తందాన తాన
కందమని ఉందాడా ఉట్టేరా
పుట్టినాడు కాలాద్రుడు తందాన తాన.
తందాన దేవనందన
అయ్యో, మీరెవరండి?
హలో, నేనెవరు నీకు తెలియదా?
ఎవరు మీరు?
నేనే కాలాద్రుణ్ణి.
కాలద్రుడు అంటే నువ్వా? అయ్యో, నువ్వు కాలద్రుడవా?
ఎవడనుకున్నావే ఒబామా తందాన తాన,
తందాన ఎవడనుకున్నావే బామా
నా పేరే కాలాద్రుడేమే తందాన తాన.
నా పేరు కాలాద్రుడున్నాడే.
నారిమణి,
కాలద్రుడవా? నన్ను తెచ్చినవయ్యా? నా మా నాన్న ఉండగా ఇంతవరకు
నేనే నీ తండ్రిని. కన్న తండ్రి వేషం మీద వచ్చి నిన్ను తీసుకొచ్చింది నేనే.
నా తండ్రి వేషంలో వచ్చింది, నన్ను తీసుకొచ్చింది నువ్వేనా?
నేనే నేనే.
అయ్యయ్యో కాలద్రా కాలద్ర, నా తండ్రి వేషంలో వచ్చి వాళ్ళ రోజులను కాలద్రుడు అయి పుట్టి నన్ను రావే పోవే అంటున్నావు గాని కాలద్ర, అటువంటి మాటలు వలకవోకో
ఓ
కాలద్రా.
దైవమా దైవానందాన,
నా తండ్రి వేషంలో నువ్వు వస్తే
దైవమా దైవానందాన,
నా తండ్రి వారి నేను అనుకున్నా,
దైవమా దైవానందాన,
ఇంత మోసం చేస్తావని తెలియబాయే.
అయ్యా దైవమా దైవానంద,
అయ్యా నాలాంటి బిడ్డలు నీకు లేరా?
దైవమా దైవానందాన.
అయ్యా నాలాంటి బిడ్డ నీకు ఉంటే
ఎందుకు ఏడుస్తున్నావే?
హద్దు దొర,
ఇది చిలక ముట్టాని జామ పండు నా కొరకే వండినాదా, చిలక ముట్టాని జామ పండు.
నా కొరకే వండినారే
వాళ్ళు వన్నెల వన్నెల ఆడి హంసనడకాల చిన్నదానా, వాళ్ళు వన్నెల వన్నెల ఆడి
హద్దు దొర నన్ను ముట్టకు.
నీ కొంగు పడితే కోరిక తీరు, ముద్దులిస్తేమో వంగు తీరో, కొంగు పడితే కోరిక తీరు.
ఆ కొంగు పడితే కోరిక
నీకన్నా చిన్నలు లేరు, నాకన్నా పెద్దలు లేరే, నీకన్నా చిన్నలు లేరు.
నాకన్నా పెద్దలు లేరే,
నీకన్నా చిన్నలు లేరు.
ఏకాంతమని నారిమణి.
చల్ ఈ మొగుడు దారుడు ఆడు
అన్నా ఏమైతారో కాలాద్ర దోరా,
కాలద్రా.
నన్ను రావే పోవే అని చెప్పి నన్ను రాగొడుతున్నావు కానీ కాలా నేను భర్త ఉన్నా నేను భార్యనయ్యో.
ఓ
కాలాద్రా నేను అత్త మామ మీద కోడలనే.
దైవమా దైవానందాన, దైవమా దైవానందాన,
అయ్యా అటువంటి మాటలు వలకబోకో.
దైవమా దైవానందాన,
నా కష్టం కాదు, నా దుఃఖం కాదు, నా భర్త ఎక్కడ పోయిండో అత్త మామ ఎక్కడ పోయిండో అని చెప్పి వెతుక్కుంటా వస్తే నా తండ్రి వేషంలో వచ్చి నువ్వు ఇంత మోసము చేస్తావా?
అయ్యా
కాలాద్రా
దైవానందాన.
భర్త ఉన్న భార్యని అత్త మామ మీద కోడలని కాలాద్ర నన్ను వదిలిపెట్టవై నేను వెళ్ళిపోతా.
ఏ పిచ్చిదానా, నీ భర్త భర్త అంటున్నావు, నీ భర్త ఎక్కడున్నాడే?
ఉన్నాడు.
ఏడుగురు దొంగలు కలిసి కారన్నడు భద్రమంకాళి గుడి కాడ నీ భర్తని బలి పెట్టారు.
కృష్ణ
కొడుకు జాడలకు వచ్చిన తల్లిదండ్రుని చెన్నాపురి పట్టణం లోపల గాండ్ల చెన్నమ్మ, అది నా శిశురాలే, దున్నపోతుని కాడు బలని చేసింది.
అయితే ఎవరు?
అత్తమామ
నీ అత్తమామని.
ఆ దేవుడా
నీకు నీ వారు లేరు, నాకు నా వారు లేరే, నీకు నీ వారు లేరు.
నాకు నా వారు లేరే,
వారు
ఆ అద్దాల ఈ మేడాలోన ఆ ముద్దుగా ఉందామే నారి, తలయి మేడలోన
కాలాద్రా
ముద్దుగా ఉందామనారి అద్దాల
ఆ అద్దాల మేడలోన
రమ్మున కోరిక నెరవేర్చుము. ఆమని కాంతమని
అంకులు కాదు
అయ్యయ్యా కాలద్రా కాలద్ర భద్రమంగళి గుడికాడ నా భర్త బలిపోయిండు, నా భర్త లేడని చెప్పి నన్ను రాగొడుతున్నావు కానీ కాలద్ర
66 320.
దొరా
నేను సచ్చిన ఒక్క భర్తతోటే దొరా,
అయ్యా సచిన ఒక్క భర్తతోటే అయ్యా
అయ్యా బతికిన ఒక్క భర్తతోటే
అయ్యా
చిక్కడి గంజికి నేను ఆశపాడి అయ్యా చక్కని మొగని నేను చూసినన్నా,
అయ్యా చూసినన్నా దొరా
అయ్యా సచ్చినాడు సరగము దొరకాదో
ఓ అయ్యా
నా పతివర్త ధర్మము చెరపాకో,
ఓ అయ్యా
నా భర్త వచ్చిన భర్త మీద పడి ఉన్నానయ్యా
అయ్యా
కాలద్రో
ఓ
కాలద్రా కాలద్రా ఇక నన్ను వదిలిపెట్టారాదా,
అయ్యా
కాళ్ళు మొక్కుతా కనికిరించావయ్యి.
మరి ఎందుకు ఏడుస్తున్నవే?
చాలు.
ఎందుకు కలిగినవే బామ ఏమనంటే నిన్ను?
ఎందుకు కలిగినావే బామ ఏమనందు నిన్ను,
ఎందుకు కలిగినవే బామ ఏమనంటే నిన్ను?
ఎందుకు కలిగినావే బామ ఏమనందు నిన్ను,
ఆహా నీ కొంగన్నది ఏ పొల్ల ముఖమన్నదు బే నాకు.
కొంగన్నది
ఏయ్ వదలను నిన్ను, నువ్వు వదలని వదలనే బామ, నిన్ను వదలనేనే నాగిమని.
వదలనే.
ఏ నీ అవ్వ నీ మొగన్ రా.
నువ్వెందుకు వచ్చినావు ఇళ్ళకు?
ఏ అయ్యా చెప్తున్నా చెప్పి చూస్తే వచ్చిన.
రాలేదా? ఓ
అయ్యా నాకన్నా బట్టి నా ఏం పడుతున్నాడు.
కాంతామని ఆలోచించింది భగవంతుడా.
అదో ఇది
మేము గడ్డ తీసుకుంటే తప్ప ఏం చేయాలి?
ఎన్ని విధాలు చేసి ఎంత బోధించినా కామంతో వచ్చిన మృగం మిరం పాడైండు.
కామ పిశాచి
రావే పోవే అని చెప్పి మీద పడుతున్నాడే నా తల్లి, ఎలా చేయాలని చెప్పి ఆలోచించింది కాంతమని.
ఒక్కసారి నాతో రతికేళ్ళు.
మరి ప్రపంచంలో మనిషికి శక్తి కంటే శక్తి పెద్దది.
అవును
ఆనాటి కాలముల బాలనాగమ్మ మాయలా పాకిరిని బావా బావా అని చెప్పి బండలు పెట్టలేదా?
అవును
వీన్ని కూడా బావా బావా అని చెప్పి ఇన్ని బండల్లానే పెట్టేదాను బలి
బరి రామయ్య ఓ రామ రామ
బండల్లానే పెట్టేదాను
బరి రామయ్య ఓ రామ రామ.
బావా బావా అని చెప్పి బండలు పెట్టకపోతే నా పేరే కాంతమని కాదనుకున్నది.
చల్.
మరి పోదామంటే తవ్వలేదు, దారి లేదా, ఎటు చూసినా నేను రాక్షసులే ఉన్నాయి.
అవును
అవును.
కానీ ఇవాళ రోజు నాడు ఇళ్ళకెళ్ళి చిక్కిన నేను ఎటు పెట్టి వెళ్ళిపోవాలంటే కొన్ని రోజులకి భావనగా తప్పదని చెప్పి మనసులు అనుకున్నది.
ఓ
బావో కాలాద్రా
అరే అరే అరే
ఓహో
ఓ బావా కాలాద్ర బావా రావోయి కాలాద్ర దోరా.
అరే అరే అరే
ఓ బావ బావా రావోయి కాలాద్ర బావా, ఓ బావా కాలాద్ర బావా.
రామయ్య కాల
మామ సచ్చినోడు మొగోడు గాడు, నువ్వే మొగోనివాయి.
సచ్చినోడు మొగడు కాదు, ఇక నువ్వే మొగోని పోయి. సచ్చినోడు మొగడు కాదు,
మగాడు గాడు
బావా నీకన్నా పెద్దలు లేరు, నాకన్నా చిన్నోళ్ళు.
ఆహా లేరే, నీకన్నా పెద్దలు లేరు, నాకన్నా చిన్నలు లేరు, నీకన్నా పెద్దలు లేరు.
బావా కాలద్ర నిన్ను చూసి నేనచ్చినాను, ఓ బావా కాలద్ర బావా.
నిన్ను చూసి నేనొచ్చి బావా
ఓ బావా కాలాద్ర బావా, నిన్ను చూసి వస్తేనే బావా.
నిన్ను చూసి
బావా ఇంతవరకు నా ప్రేమ ఉన్నవాళ్ళని చెప్పి టెస్ట్ పెట్టంతే.
బావా
అంతేనా బావా బావంటావేమి భార్య మోగొల్లి గానా, బావ బావంటావేమి.
భారీ మొగోని
ఆ బావ బావ అంట
ఏ నారిమణి కొంగు పడితే కోరి కాదీరు, ముద్దులిస్తే మోవంబు నీరే, కొంగు పడితే కోరి కాదీరు.
పోతవురా పోతవురా నీవు ఆడొల్లా ఉసురు తలిగి ఏడుతురు.
ఇంతకుముందు నన్ను అడుగుతాను, నువ్వు వచ్చినావు, నువ్వు మాయగాడివి మంత్రగాడివి అని చెప్పి నా తండ్రి నీకు ఇచ్చి పెళ్లి చేయలేదు.
అవును
నా అప్పుడు నువ్వు వెళ్ళిపోయినాక నువ్వు నా మనసు అంతా నీ మీదే ఉండే. కానీ బావా కాలకర్మానికి కవిర్ణ మహారాజుకి ఇచ్చి పెళ్లి చేసిండు.
అవును
నాకు ఇష్టం లేకపోయినా కవిర్ణ మహారాజుని పెళ్లి చేసుకున్నా.
అవును
పెళ్లి చేసుకుని పోయేటప్పుడు నిన్ను మొక్కిన, ఓ గంగమ్మ గౌరమ్మ మీరు నిజంగా ఉన్నట్టయితే కవిర్ణ మహారాజు నా ఒక్కడి కాకుండా ముందే కవిర్ణ మహారాజు చనిపోయి నా బావ కాలాద్ర ఎక్కడ ఉన్న నాకు దొరికినట్టయితే 12 ఏళ్ళ దాకా గౌరీ నోమును నోముతానా అని ఇక నేను మొక్కుకున్నా బావా.
అవును బావా గౌరీ నోములు నోముతానని ఇక నేను మొక్కుకున్న బావా, గౌరీ నోములు నోముతానని
ఇక నేను మొక్కుకున్నా బావా గౌరీ నోమును నోముతానా అని.
ఇక నేను మొక్కిన బావా గౌరీ నోములు నోముతానని.
ఆ
ఇక కాలకర్మానికి కవిరమార దచ్చిండు, నువ్వు నాకు దొరికినావు.
చల్
12 ఏళ్ళ దాకా నా మీద ప్రేమ కొద్దీ ఓపికతో ఉన్నావనుకో, ఈ గౌరీ పూజలు అయిపోయినాక నీకు నాకు పెళ్ళోయి బావా, నీకు నాకు లగ్గానే బావా,
శభాష్, నీకు నాకు ఇక పెళ్లి బావా, నీకు నాకు లగ్గమే బావా.
ఆ నీకు నాకు పెళ్ళి బావా
ఇద్దరం పెళ్లి చేసుకొని ముద్దుగా కూడి ఉందాం. ఏమంటావు?
చూడు 12 సంవత్సరాలు పెట్టింది
అయిపోయింది దూరం, నీ పని అయిపోయింది దూరా.
ఎందుకురా?
ఇప్పుడే 75, ఆ 75లా ఈ 12 వస్తేనే అవుతాయి.
నువ్వే చెప్తానైతే
అరే
87, 87కు నీ పికప్ తగ్గిపోతుంది.
అరే అరే అది కాదురా,
నీ పికప్ ఏముండదు.
నేను రాగానే వరము తీసుకొచ్చుకున్నా.
మాట్లాడు బండి.
ముసలయ్యేవాడిని కాను, ఎప్పుడు యవ్వనం మీద ఉండేవాడిని రా నేను.
ఎవరు?
ఈ కాలాద్రుడు నీకేమి తెలుసురా పిచ్చోడా, ఎప్పుడు యవ్వనం మీద ఉంటా.
ఏ
అంతేనా?
అరే ఒకటి కాదు రెండు కాదు, ఆమెను ముట్టాలంటే పట్టాలంటే ఒక్క 12 సంవత్సరాల దాకా గడువు పెట్టాలి.
అవును.
అరే ఈ కంచుకోటకు వచ్చిన కాకి వెనుకకు మళ్ళిందా? కంచుకోటకు వచ్చిన కాకి వెనుకకు మళ్ళిందా?
ఒళ్ళు మారారు.
ఎవరున్నారా నేను తీసుకుపోతా అందుకు?
అట్లా కాదు మామ, నీకు ఒక్కరోజు భార్య కావాలన్నా 100 సంవత్సరాల భార్య కావాలి, ఇది ఒకటి చెప్పు.
నాకా
దాంతో ఏం చెప్తావు? ఆయనకేం తెలుసా మనములు కుప్పలు?
ఆవురా,
నన్ను అడుగు, చేసుకోపోయే భార్య నేను. ఒక్కరోజు భార్య కావాలంటే ఇప్పుడు నచ్చి ముట్టుకో, ఈయన ఎగిరిసొస్తా.
ఒక్కరోజు నాకద్దు,
లేదు 100 సంవత్సరాల భార్య కావాలని అన్నావు అనుకో, 12 నెలల దాకా ఓపిక పట్టుకోండి.
నాకు ఒక్కరోజు భార్య నాకద్దు, ఒక్కరోజు భార్య నాకద్దు,
గా బచ్చే ఏం అడుగుతావు
అది పులి బిడ్డ.
జీవితాంతం నాతో బతకడానికి నీవు ఉండాలి.
అది కదా.
ఒక్కరోజు నాకు అవసరం లేదు.
ఇక 12 నెలల దాకా ఓపిక పట్టు.
ఓకే ఓకే.
నీకు 6 నెలల ఆగారా, 3 నెలల నీరా. ఇక మేసికి పండుగ బావా.
చూడండి కాలాదుడు వంగ
ఆనాడు కంచుకోటలో కాంతమణి దేవి తల్లి
చూడండి 12 సంవత్సరాలు గడువు పెట్టాది.
అవును
వారి రోజు దినముందున కాలాదుడు ఒక చేతి లోపల అంజనం చేసి చూసిండు. చూడండి ఇది రావంగా బట్టి వచ్చిందా చూడు, భర్తతో పొందు చేయలే, పుత్ర సాహసం చేయలే, భర్త ఎంగిలి అన్నము తినడానికి దీనికి గర్భావతి ధరించింది.
రాలే.
ఈ కాడికి 7 రోజుల గర్భావతి. మరి 7 రోజుల గర్భవతిలో బిడ్డ పుట్టేనా కొడుకు పుట్టినా? మరి బిడ్డ పుడితే ఎవరికన్నా ఇచ్చి పెళ్లి చేస్తా, ఎవరు చేసుకోకపోతే పెంచి పెద్ద చేసిన తర్వాత దాన్ని కూడా నేనే పెళ్లి ఆడతా.
నువ్వు మాయ కాని మరి.
కాదని చెప్పి కొడుకు పుట్టిండనుకో ఈ కంచు కోటకు బలి పెట్టదాను తందాన,
కంచుకోట బలి పెట్టేదాను.
కోటకైతే బలి పెట్టదాను తందాన.
కోటకైతే బలి పెట్టదాను తందానా.
బిడ్డ.